Welcome to Agmarks. ఈ వీడియోలో మనం మే నెలలో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందే పంటలు ఏవో తెలుసుకుందాం. భారతదేశంలో చాలామంది రైతులు వాతావరణ ఆధారిత వ్యవసాయం చేస్తారు. మే ప్రారంభం నుంచి రైతులు ఖరీఫ్ పంటలు వేసేందుకు సిద్ధమవుతున్నారు. అటువంటి పరిస్థితిలో మే నెలలో రైతులు ఏ పంటలను విత్తటం ద్వారా మంచి లాభాలను పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మే నెలలో రైతులు మొక్కజొన్న, జొన్న, హైబ్రిడ్ నేపియర్ గడ్డిని సాగు చేయటం ద్వారా మంచి లాభాలు పొందుతున్నారు. ఈ పంటలు దాదాపు 50 నుండి 60 రోజుల్లో సిద్ధమవుతాయి. అటువంటి పరిస్థితిలో ఈ పంటల సహాయంతో రైతులు తక్కువ సమయంలో మరియు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందవచ్చు. అరబిక్, అల్లం, పసుపు విత్తడం కూడా ఈ నెలలోనే జరుగుతుంది. ఈ మూడు పంటలు ఔషధ గుణాలకు ప్రసిద్ధి. వైద్యులు అనేక రకాల వ్యాధులలో దాని వినియోగాన్ని సిఫార్సు చేస్తారు. ఈ పంటల్లో అత్యంత ప్రత్యేకత ఏంటంటే ఇతర పంటలతో పాటు వాటిని నాటటం. ఇదే కాకుండా జైద్ పంటలైన అర్హర్, సోయాబీన్, మూంగ్, ఉరాద్ పంటలతో కూడా దీన్ని పండించవచ్చు. దీనివల్ల రైతులకు రెండు ప్రయోజనాలు కలుగుతాయి. ఒకటి, వారు ఈ పంటల కోసం ప్రత్యేక పొలాలను వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అదే సమయంలో రెండు పంటల నుండి రెట్టింపు లాభాలు కూడా పొందవచ్చు. రైతులు అరబి, అల్లం, పసుపు విత్తే చోట మంచి నీడ ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా పొలాల నీటిపారుదల కూడా బాగా ఉండాలి. అలాగే పంటల మధ్య ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను శుభ్రంగా తీసి పెట్టుకోవాలి. ఈ మూడు పంటలు పండేందుకు 8 నుంచి 9 నెలల సమయం పడుతుంది. వాటి ఔషధ గుణాలు మరియు వంటలలో ఉపయోగించటం వల్ల వాటి డిమాండ్ సంవత్సరంలో 12 నెలల పాటు ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఈ పంటలను సాగు చేయటం ద్వారా తక్కువ కాలంలోనే సంపన్నులుగా మారే అవకాశం ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మే నెలలో రైతులు మొక్కజొన్న, జొన్న, హైబ్రిడ్ నేపియర్ గడ్డిని సాగు చేయటం ద్వారా మంచి లాభాలు పొందుతున్నారు. ఈ పంటల సహాయంతో రైతులు తక్కువ సమయంలో మరియు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందవచ్చు. అరబిక్, అల్లం, పసుపు విత్తటం కూడా ఈ నెలలోనే జరుగుతుంది. జైద్ పంటలైన అర్హర్, సోయాబీన్, మూంగ్, ఉరద్ పంటలతో కూడా దీన్ని పండించవచ్చు. దీనివల్ల రైతులు ఈ పంటల కోసం ప్రత్యేక పొలాలను వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అదే సమయంలో రెండు పంటల నుండి రెట్టింపు లాభాలు కూడా పొందవచ్చు. రైతులు అరబి, అల్లం, పసుపు విత్తే చోట మంచి నీడ ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా పొలాల నీటిపారుదల కూడా బాగా ఉండాలి. ఈ మూడు పంటలు పండేందుకు 8 నుంచి 9 నెలల సమయం పడుతుంది. వాటి ఔషధ గుణాలతో పాటు వంటలలో ఉపయోగించడం వల్ల వాటి డిమాండ్ సంవత్సరం కాలంలో 12 నెలల పాటు ఉంటుంది.